సొరలు.
సొరలా?
పాల సొరలు.
తాతింది పా ఆ?
పాల సొరలు.
సొరల్లో మళ్ళీ రకాలు ఉంటాయా?
పెట్టాలా?
సరే చేద్దామైతే.
చిన్నవి కనుక ఇలా చేస్తున్నట్టు లెక్క.
ఓహో, ఇదైతే పెట్టు.
పెద్దవి అయితే ముక్కలు కోస్తారు, మరి చిన్నవి కదా చేయాలన్నమాట.
ఇలా వాష్ చేసుకోవడమే అంతే కదా?
ఇంకా నేను నేర్చుకుని చేసి
ఓహో,
ఆపేస్తున్నాను.
అయిపోయిందా? సరే.
సొరలు.
సొరలా?
పాల సొరలు.
తాతింది పా ఆ?
పాల సొరలు.
సొరల్లో మళ్ళీ రకాలు ఉంటాయా?
పొగ సొర్ర ఉంటుంది, పాల సొర్ర ఉంటుంది.
ఆహా, ఇది పాల సొర్ర. ఎలా తెలుస్తుంది?
ఈ బూడిద రంగు ఎక్కువ ఉంటుంది.
ఆహా, అందుకని పాల సొరలా?
అది. ఇది ఈ తెల్లగా ఉన్నాయి కనుక.
ఆ, ఓహో, ఇప్పుడు ఈ తోకలు తీసేయాలా దీనికి?
అది. ఈ రెక్కలు కోసేయాల.
మరి తల?
ఈ రెక్కలు కోసి తల అలా ఉండొచ్చు.
ఇది చూడు, షార్క్.
రెక్కలు కోసేసి మామూలుగా ఉడకబెట్టాల.
ఆ, సరే చేద్దామైతే.
రెక్కలు కోసి అంతే.
అదిగో.
ఏమన్నా ఇంటికి వెళ్తున్నా అన్నాడు.
ఏమని చెప్పాడు?
ఇంటికి.
ఇలాంటివి కూడా ఉంటాయన్నమాట అమ్మ.
అన్నయ్య వెళ్ళిపోతున్నాడా అంటున్నాను.
అన్నీ వెళ్ళిపోయాడు.
తీసేసి పేకలు కట్టేసేసుకుంటున్నాడు కదా.
ఇంక ఇది అవ్వదు కదా?
ఏది?
ఇది.
అది కూడా పోయి, అది కూడా కోసి ఇక్కడ కోసేది.
ఇలా పట్టుకో.
అది అది ఆ రెక్క కూడా ఏది?
రెక్కలు మాత్రం కోసేసి, తోక కోసేసి ఉడకబెట్టుకోవాలి.
ఉడకబెడితే మామూలుగా అంతా ఏమి ఇదిగా రాకుండా ఆ లెక్కగా ఇంకా అలాగ అన్నీ మొత్తం వచ్చేద్దాయి.
ఆయన పెట్టేయాలి.
అంతే. ఇదిగో ఇలాగ, ఓకేనా? ఫిష్ని ఇలా తోక తల తీయకూడదు మళ్ళానా?
అప్పుడు అది కూడా పనిచేసేద్దాయి.
ఒకసారి పాజలు పెట్టు. ఇప్పుడు ఈ మామూలుగా వాష్ చేసుకోవడమేనా? ఉప్పు అలాంటివి ఏమి వేయక్కర్లేదా? ఇది గరుగ్గా ఉంది.
మరి అదే ఆ మొత్తం అది అంతా ఊడొచ్చేద్దాయి.
ఈ ఆహా, ఈ లేయర్ అంతేనా ఉడకబెట్టినాక?
ఉడకబెట్టాక.
ఉడకబెట్టాక లేయర్ పై లేయర్ మొత్తం వచ్చేస్తుంది.
ఓ,
మొత్తం వచ్చేసాక అప్పుడు అది మొత్తం అంతా అది సెట్టు చేయాలన్నమాట.
ఇలా వాష్ చేసుకోవడమే అంతే కదా? ఇగో ఇలా వాష్ చేసుకోవడమే. ఉడకబెట్టాలా?
ఉడకబెట్టాల.
చేప చేపలాగే ఉడకబెట్టాలి.
చేప చేపలాగే ఉడకబెట్టాలి.
ఓ, వాటర్ ఎలా వేసుకోవాలి? ఎక్కువ వేసుకోవాలా, తక్కువ?
వాటర్ ఎక్కువ వేయాలి.
ఎక్కువ మునిగిలాగా. అగో పక్కన ఉన్నాయి.
వాటర్. అంతే.
ఎంతసేపు ఉడకబెట్టాలి?
ఒక 5 నిమిషాలు.
ఐదా?
సుమారు.
సుమారు ఉడికిపోద్ది 5 నిమిషాల్లో.
ఆహా, మరి ఈ తాకని బట్టి.
ఓ, ఇందులో ఉప్పు ఏమి వేయక్కర్లేదు, ఉత్తి వాటర్ వేసి పెట్టేయడమే.
పెట్టేసి దీన్ని తీసి ఉప్పు వర్ర కారం అప్పుడు మామూలు మనం లైన్ చేసేటప్పుడు వేసుకోవాలి.
ఆహా.
వేసి మొత్తం ముద్ద చేయాలి.
ఓ, మూత పెట్టాలా?
మూత పెడితే పొంగు వస్తుంది.
అంతే కదా. ఒక్క 5 నిమిషాలు.
అలాగా.
ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉడకబెట్టాలా? సరే.
4 ఉల్లిపాయలు, 5 పచ్చిమిరకాయలు. అది.
ఇప్పుడు ఇవి పొడవుగా కట్ చేయాలా, చిన్న చిన్నగా కట్ చేయాలా?
ఏ చిన్న కట్ చేసేయాలి ఇంకా.
ఉల్లిపాయ ముక్కలు చిన్నగానా? ఓ, అంటే అవి ఉడికేలోపు
అసలు ముద్ద చేయాలి అక్కడ లెక్క అయితేనే చెయ్యక్కర్లేదు అన్నా కనుక చిన్నగా చేసేసి మామూలుగా చూసాం మనం ఏంటది ఓ తప్పకుండా వేసుకుంటాం, అలాగే వేసేయాల.
ఓహో, అదే ఉక్కిరి ఉక్కిరి కోసుకుంటాం కదా కోడిగుడ్డు.
అలా కోసి మొత్తం అంతా మరి బాగా నలిపేయాల. మిక్సీలో వేయకుండా ఉంటే టేస్ట్ మరి ఎక్కువ ఉంటుంది.
ఓహో, మిక్సీలో వేస్తేనా?
మిక్సీ వేయకుండా ఉంటేనే.
వేయకుండా ఉంటేనే టేస్ట్
వేస్తే మనకి ఇంక ఇంత పని ఏమి ఉండదు. అది మామూలుగా ఆ ముద్ద అది ఇది కలిపేస్తే అయిపోద్ది అంతే.
ఆహా. సో ఇలాగ ఇదిగో ఇది వచ్చేస్తుంది, ఇంకా ఆపేయడమే.
లాగేసుకోవచ్చు ఇది.
ఇంకో దీంతోని.
అది కాదు, సన్నీళ్ళలోను సన్నీళ్ళు వేసుకుంటే ఇది ఇలాగా.
ఇంకో చన్నీళ్ళు కావాలా?
ఇదిగో.
ఆ? డాడీ, ఇది మామూలు చేపలాగా ఉంది కదా.
అబ్బా, ఎంత మంచిగా తెస్తుంది. తాతయ్య ఫేమస్ డాడీ వండనని. అబ్బా. ఏంటి తాతయ్య అది?
దాన్నే ఊడిపోయిన ముక్క.
ఆహా, చేపలా? ఇంకలేమేమని.
ఇద్దరు చేస్తున్నారా? చూపించు. బాగా ఉడికేసిందా ఏంటి తాతయ్య?
అంతే, ఇలాగే ఉడకాల.
అలాగే ఉడకాలా?
నువ్వు చూసినప్పుడు పొంగు వచ్చింది అది.
ఆ, పొంగొచ్చి విడిపోయింది.
పొంగుతుంది అన్నం.
అదే ఆ తొక్క ఇలా లేసిన వెంటనే ఆపేయాలన్నావు కదా. ఇంకెలా తొక్క అంతా మొత్తం తీసేయడమే.
ఇసుక ఉంటుంది కదా, ఏమైనా ఉంటే దిగిపోద్ది. అప్పుడు ఇది ప్రైవేట్గా మళ్ళీ పెట్టుకోవాలి. ఈ దీంట్లో ఎవరు అంత చేయాలి అది జాడించి అది అది అంతే.
జస్ట్ ఇలాగా వేస్ట్ వాటర్ లేకుండా, ఏ? అంతే కదా. కొంచెం మళ్ళీ గట్టి కడిగితే విడిపోతాయి.
ఇసుక ఏమైనా ఉంటే రాలిపోద్దని అందులోకి.
ఈ బోన్ కూడా ఉంచేలా? ఆహా.
మొత్తం అంతా పిండి అయిపోద్ది.
ఓ
మరి లేకపోతే ఇంకేం ఉండదు. సొర్ర అంటే తీసేసి పడేయడమే అంతాను. అడుగు నీకు కొంత నలుపు ఇసుక తగులుతుంది నీకు.
అదే లేదు,
అయినా ముందుకు అడిగాం కదా.
అందువల్ల అనుకుంటా. అంటే ఎక్కువ కడగకూడదు, ఆ? ఉడికిన తర్వాత ముందే చేపను కడిగేసుకుంటే తర్వాత ఇసుక ఉండదు.
అది అయ్యి ఆహా, ముందు ఎలా కడిగినా ఉంటుంది దీనికి.
ఆహా, కడిగినా ఉంటుందా? ఓ ఓకే. ఇప్పుడు ఏం చేయాలి?
పిసికేయాలి ఇది.
ఫస్టా ఉల్లిపాయలు కాకుండా?
పిసికేసి మసాలాలు ఉంటాయి కదా, అవి పొడువులు ఉంటాయి కదా, అవి వేసేయాలి.
ఆ, ఆ, సరే.
కారం కొద్దిగా అది సరిపోదు అనుకుంటేని.
ఉమ్, ఉహుం,
మామూలుగా ఇందులో అయితే వేపేసామనుకో, ఇది వేపేసామనుకో బాగా ఇది నలిపేస్తాం కదా మసాలాలు వేసి.
ఉమ్,
ఇది వేపేస్తాం ఉల్లిపాయ వేపేసాక అప్పుడు అందులో ఒక
ఉమ్. ఆ నూనెలోనే డైరెక్ట్గా చేస్తావా? అలా చేస్తావా అయితే? సరే.
లేకపోతే ఈ పచ్చి వాసన వస్తాయి కదా ఇందులో.
ఉమ్. సరే అయితే ముందు పిసికే, అప్పుడు స్మాష్ చేస్తున్నావు. అదే స్మాష్. గుచ్చుకోవా తాతయ్య ముళ్ళు?
పసుపు ఎంతైనా కొంచెమా?
పెసరే పెసరే
ఓకేనా? ఇంకైనా చేదు వస్తుందేమో.
అందులో అందులో
రాదు, సేదు రాదు. పసుపు వాసన వస్తుంది ఎక్కువ ఎత్తాను, దానికి లిమిట్గా వేయాలి.
వాసన ఏదో ఏదో
చాలా. ఇంకైనా కారం ఎంత వేయాలి?
చాలులే.
అది అలా ఇంకేమవుతుంది?
కారం మనం కర్రీలో వేసుకున్నంత వేయాలా లేకపోతే?
మరి అది పచ్చిమిరకాయలు గట్టా ఉన్నాయి కదా, వేయి.
చూడు
ఇంకా అయ్యే కూరకి
ఇంకా
వేసుకో చాలు.
ఇంకా
అది అది దోశ ఎక్కువ అయిపోద్ది.
అవునా? నూనె లేదు. ఇంకే సాల్టా?
సాల్ట్
చేయబట్టు అయితే తగినంత చాలా.
తగినంత.
ఇంకైనా ఉప్పు కూడా టేస్ట్కి తగ్గట్టు వేయాలా?
సరిపోద్ది. అంతే, సరిపోద్ది సరిపోద్ది.
సరిపోద్దా? ఇంకేద్దామా? ఇందులో ఆయిల్ కానీ ఏమన్నా వేయాలా లేకపోతే ఏంటి చెప్పు మరి.
ఇందులో ఆయిల్ గట్టా ఏమి ఎక్కలే.
ఇంకేం వేయాలి మరి అందులో? పసుపు వేసాము, కారం వేసాము, ఏంటది ఉప్పు వేసాము, మసాలా ఇది సరిపోద్దా?
సరిపోదు.
ఏయ్
చాలా. ఇంకా ఇంకొంచెం అంటే స్పూన్ ఉన్నారా?
తోలు వెయ్యి. అలాగే.
అది అంటే మరీ మెత్తగా కాకుండా మరీ గరుకుగా కాకుండానే. ఇది ఎలా ఉంది చెప్పిన తెలగ పిండిలా ఉంది.
వెళ్ళిపోతాయి.
ఆయిల్ ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలా?
ఎక్కువ ఉండాలి కొద్దిగా, ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి కదా.
అందుకనా?
వేస్తున్నాను
ఫస్టా?
డాడీ.
ఎల్లుల్లిపాయలు. తో ఉల్లిపాయలు,
ఓ
పచ్చిమిర్చి వేస్తున్నాను.
పచ్చిమిర్చా? అంటే అవి వేసిన తర్వాత ఇవి వేసేచ్చా? ఎవరు బాగుండేవారు మీ నీ చిన్నప్పుడు?
మా అమ్మ బాగా వండింది.
మీ అమ్మ? మీ అమ్మని చూస్తే నేర్చుకున్నావా లేకపోతే?
మా అమ్మ అలా వండేవారు కదా, వండుతుంటే అలా చూసేవాళ్ళు.
ఆ,
చూసి ఇంకా మాకు ఆవిడ చేయలేకపోతుంటే నేను నేర్చుకుని చేసేవాడిని.
ఆ. ఓహో.
అది
ఇంకేం వచ్చు నీకు వంటలు?
ఏమన్నా చేస్తాను. పిల్లలు చేసేవారు కదా అప్పుడు, పిల్లలు చేసిన చూసుకుని ఇంకా వాళ్ళు మరి ఉండరు కదా రోజును, అందుకు నేను కూడా చేసేవాడిని అనమాట.
ఆ, ఉమ్, అవును.
వాళ్ళు ఎవరితోనే వాళ్ళు వెళ్ళిపోయారు, వెళ్ళిపోతే నేనే చేసుకోవడం అది.
ఆ, ఉహుం.
అయితే మగవాళ్ళు వంట నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్ కదా ఎప్పటికైనాని.
ఎప్పుడైనా మంచిదే.
ఆ,
చేతిలో పని ఉంటే ఎప్పుడైనా గబుక్కుని. ఇప్పుడు నేను బయటికి వెళ్ళిపోతున్నాను, బయటికి వెళ్ళిపోయి నేను వచ్చి నేను ఇంటికాడనే కావాలా చేసుకోవాలనుకుంటే తక్కువ చేసుకుంటాను.
ఉమ్, ఆ,
వాళ్ళు చెయ్యాలా చెందాలంటే వాళ్ళకి చేతనైన వాళ్ళు అయితే పర్వాలేదు, ఈ చేతకాని వాళ్ళతో ఏం చేయాలా అలా ఉంటుంది.
ఆ, ఆ, ఉమ్. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఏం వేసావు తాతయ్య?
పసుపు వేసాను ఓ చెంచా.
పసుపు వేసుకోవాలా? ఆ,
తర్వాత కరివేపాకు వేసాను.
ఆ.
కరివేపాకు తర్వాత
కొంచెం ఫ్రై అవ్వాలా?
కొద్దిగా ఫ్రై అవ్వాల.
ఆ, ఆ.
ఫ్రై అవ్వాక ఒక చెంచా కారం వేస్తున్నాను.
ఆహా.
కారం సరిపడక.
సరిపోలేదా? అంటే ఇందులో మిక్స్ చేసింది సరిపోలేదనా? ఉహుం.
వాటర్ ఏమో.
ఇది వేసుకోవాలా? అంతేనా ప్రాసెస్? ఆహా. ఉమ్.
కలపడం చూపించు.
అది మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలా తాతయ్య?
మొత్తం అంతా కలిపేయాల, మొత్తం మిక్స్ చేయాలి.
ఉహుం.
తిక్కు.
ఉమ్.
మొత్తం అంతా మిక్స్ చేస్తే మొత్తం అదంతా పడేది కదా, అప్పుడు లైన్గా అది అది
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్. ఇంక ఇప్పుడు ఏమన్నా యాడ్ చేయాలా వద్దా?
ఏమి యాడ్ చేయక్కర్లేదు.
ఆ, ఆ.
అయితే మనకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలా మొత్తం అంతా.
చూసుకుని వేసుకోవాలి. ఈ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, అంతేనా?
అది అది
అడుగంటుతుంది ఇది చూసుకోపోతే.
చూసుకోకపోతే మరి పడుతుంది కదా.
ఉమ్. ఉహుం.
వేడికి పైకి లేస్తుంది కదా అది.
ఆ, ఆ. ఆహా.
ఆపేస్తున్నాను.
అయిపోయిందా? సరిగ్గా ఎన్ని నిమిషాలు? 15 నిమిషాలు ఫ్రై అయింది కదా మీడియం ఫ్లేమ్లో. ఆ. అలాగే మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండడమే. ఆ.
కడేస్తున్నాను.
కట్టే.
టేస్ట్ చేసామా? టేస్ట్ చేస్తున్నాం మరి.
చేయండి.
పొగలు వచ్చేస్తుంది. నేనేనా టేస్ట్ చేయడం ఫస్ట్?
నువ్వే.
ఎక్కువ కాదు.
ఎక్కువ కలుపుకోవాలా? బాబాయ్ కాలిపోతుంది.
వేడి వేడి.
వేడి వేడి సొర పిట్టు పిట్టు ఆ పిడుపు ఏంటి చెప్పు?
పిట్టు.
పిట్టు.
సొరపిట్టు.
బాగుంది.
ఇది
ప్రతి
చిన్నది చిన్నది.
పెట్టు పెట్టు, తిని.
నేనే పెట్టు, నేను పెట్టు, నేనే పెట్టుకుంటా, నేను పెట్టుకుంటా.
ఉండు తాతయ్య, నువ్వు కూడా టేస్ట్ చేద్దుగా. అబ్బా నిజంగా. నీ కూర నువ్వు ఎలా ఉందో చెప్పు, నిజం చెప్పాలి. చాలా బాగుంది.
Last daddy like
నాకు
Subscribe,
నాకు రాదు.
subscribe, like, share.
subscribe, like చేయండి.
<laughs>